Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే మనకైతే రైతు భరోసా సంబంధించిన అయితే అదే పెట్టుబడి సాయంగా గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి అదైతే నిన్ననే డబ్బులు విడుదల చేసింది. కానీ చాలామందికి అయితే ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరోసారి అయితే డబ్బులు అయితే జమ చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఎవరు జమ చేస్తుంది, ఎప్పుడు జమ చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభ చెప్పింది. మొత్తానికి అయితే పెట్టుబడి సాయంగా రైతులకైతే గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే ఎకరానికి 15,000 అయితే ఇస్తుంది. కాబట్టి మనకైతే 15,000 కాస్త రెండు విడతలుగా విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఒక విడత వచ్చేసి 700, మరో విడత వచ్చేసి 700, మొత్తానికి అయితే రెండు విడతలు డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు బ్యాంక్ ఖాతాలోకి రైతులకి. కానీ మొత్తానికి అయితే మనకైతే రేపైతే ఉదయం 11 గంటలకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఈ రైతు భరోసా సంబంధించింది ఆల్రెడీ మనకైతే డబ్బులు విడుదల చేశారు. కానీ చాలా మందికి అయితే డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ కాలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరోసారి విడుదల చేయబోతుంది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. అలానే మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవన్నీ రెడీ చేసుకోండి. మళ్ళీ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో జమ కాకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. అలానే కానీ మొత్తానికి అయితే ఇది రేపైతే మనకైతే ఉదయం 11 గంటలకైతే ఈ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. రైతు భరోసా సంబంధించింది. ఇది 5 ఎకరాల వారికి ఎకరానికి 700 చొప్పున 5 ఎకరాలు ఎవరికైతే ఉందో 700 చొప్పున ఎకరానికి అయితే విడుదల చేస్తారు. మొత్తానికి అయితే 5 ఎకరాల లోపు ఉన్న వారికి. కాబట్టి మొత్తానికి అయితే మీరు సిద్ధంగా అయితే ఉండండి. రేపైతే ఉదయం 11 గంటలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు పెట్టుబడి సాయంగా. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన చేసుకోండి. Thank you watching.